Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు ఈరోజు నేను మీకు జీవన్ లాభ్ అనే పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. జీవన్ లాభ్ అనే పాలసీ పదిహేను సంవత్సరాలు ప్రీమియం కట్టి ఇరవై ఒక సంవత్సరాల మెచ్యూరిటీ వచ్చేటట్టు తీసుకోవచ్చు. లేదంటే పది సంవత్సరాలు కట్టి పదహారు ఏళ్లకు మెచ్యూరిటీ అంటే డబ్బులు వచ్చేటట్టు తీసుకోవచ్చు. రకరకాలుగా ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. పదహారు పదహారు సంవత్సరాలు కట్టి ఇరవై సంవత్సరాలకి మెచ్యూరిటీ వచ్చేటట్టు తీసుకోవచ్చు. ఒకవేళ కస్టమర్ కనుక పది సంవత్సరాలు కట్టి పదహారు ఏళ్లకు అమౌంట్ తీసుకునేటట్టయితే ప్లాను మీకు ప్రీమియం వచ్చేసి రెండు లక్షల రూపాయల పాలసీ అప్రాక్సిమేట్లీ నైన్టీన్ థౌసండ్ పడుతుంది సంవత్సరానికి. ఒకవేళ పదిహేను సంవత్సరాలు కట్టి ఇరవై ఒక సంవత్సరాలకి మెచ్యూరిటీ తీసుకున్నట్లయితే సంవత్సరానికి అప్రాక్సిమేట్లీ పన్నెండు వేలు పడుతుంది. అది ఏజ్ని బట్టి మారుతూ ఉంటుంది. ఒకవేళ మీరు పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కట్టి ఇరవై ఒక సంవత్సరాలకి అమౌంట్ తీసుకునేటట్టయితే మీకు ఇరవై ఒక సంవత్సరాలకి మెచ్యూరిటీ నాలుగు లక్షల రూపాయల దాకా వస్తుంది రెండు లక్షల పాలసీ అయితే. అదే మూడు లక్షల పాలసీ అయితే ఆరు లక్షల రూపాయల దాకా వస్తుంది. ఒకవేళ మీరు పది సంవత్సరాలు కట్టి పదహారు ఏళ్ళకు మెచ్యూరిటీ తీసుకున్నట్టయితే, ఒకవేళ రెండు లక్షల పాలసీ తీసుకున్నట్లయితే మూడు లక్షల నలభై ఐదు వేల దాకా రిటర్న్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే టర్ము పెరిగే కొద్దీ బోనస్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది, మెచ్యూరిటీ కూడా మెచ్యూరిటీ రేట్ కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు పది సంవత్సరాలు కట్టి పదహారు ఏళ్ళకి డబ్బులు తీసుకునేది అయితే ఒక ఆప్షన్ ఉంది. పదిహేను సంవత్సరాలు కట్టి ఇరవై ఒక సంవత్సరాలకి అమౌంట్ తీసుకునే ఒక ఆప్షన్ ఉంది. పదహారు సంవత్సరాలు కట్టి ఇరవై సంవత్సరాలకి అమౌంట్ తీసుకునే ఆప్షన్ కూడా ఉంది. ఈ త్రీ ఆప్షన్స్లో మీరు ఎంచుకోవచ్చు ప్లాను. ఒకవేళ మీరు పదహారు సంవత్సరాల టర్మ్ కనుక తీసుకొని పది సంవత్సరాలు మాత్రమే పే పే చేస్తే పదహారు సంవత్సరాలు ఇన్సూరెన్స్ ఇస్తారు. అదేవిధంగా ఒకవేళ మీరు పదహారు సంవత్సరాలు కట్టి ఇరవై సంవత్సరాల టర్మ్ తీసుకుంటే ఇరవై సంవత్సరాలు ఇన్సూరెన్స్ ఇస్తారు. ఇన్సూరెన్స్ అనేది టర్మ్ని బట్టి, మీరు తీసుకునే టర్మ్ని బట్టి మారుతూ ఉంటుంది. టర్మ్ అంటే ఇన్సూరెన్స్. మీరు ప్రీమియం పేయింగ్ టర్మ్ అంటే మీరు చెల్లించాల్సిన ప్రీమియం వ్యవధి కాలం. కాబట్టి మనం పదహారు సంవత్సరాల ప్రీమియం పే చేస్తే ఇరవై సంవత్సరాల టర్మ్ అనేది LIC వాళ్ళు అందజేయడం జరుగుతుంది. ఇరవై సంవత్సరాల ఇన్సూరెన్స్ ఇస్తారు. ఒకవేళ ఒకవేళ మీరు పదిహేను లక్షల పాలసీ కనుక తీసుకుంటే ముప్పై లక్షల రూపాయల ప్రమాద బీమా, ముప్పై లక్షల రూపాయల మెచ్యూరిటీ కూడా మీరు తీసుకోవచ్చు. జీవన్ లాభ్ పాలసీలో ముప్పై సంవత్సరాల వ్యక్తి కనుక ఈ పాలసీ తీసుకుంటే, ఒకవేళ అతను పదిహేను సంవత్సరాల ప్రీమియం మాత్రమే పే చేస్తే ఇరవై ఒక సంవత్సరాల టర్మ్ అనేది ఇస్తారు. ఇరవై ఒక సంవత్సరాల ఇన్సూరెన్స్ ఉంటుంది. కట్టేది మాత్రం పదిహేను సంవత్సరాలే. సంవత్సరానికి ఒకవేళ రెండు లక్షల పాలసీ కనుక తీసుకుంటే పన్నెండు వేల చేంజ్ పడుతుంది సంవత్సరానికి. ఇరవై ఒక సంవత్సరాలకి మెచ్యూరిటీ వస్తుంది. ట్వంటీ వన్ ఇయర్స్కి ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ దాకా మెచ్యూరిటీ ఉంటుంది. ఒకవేళ అతను పదహారు సంవత్సరాలు పే చేసి ఇరవై సంవత్సరాల మెచ్యూరిటీ కనుక తీసుకుంటే దాదాపు అతనికి నాలుగు లక్షల యాభై వేల రూపాయల నుంచి ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల దాకా అమౌంట్ వస్తున్నాయి మెచ్యూరిటీ. అతను కట్టేది కూడా ప్రీమియం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ జీవన్ లాభ్ పాలసీలో లాభం ఎక్కువ ఉంటుంది, ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. కట్టగానే ఇన్సూరెన్స్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ పది సంవత్సరాల ప్రీమియం కట్టి పదహారు సంవత్సరాలకు కూడా మెచ్యూరిటీ తీసుకోవచ్చు. మెచ్యూరిటీ అమౌంట్ అనేది ఇరవై సంవత్సరాల మెచ్యూరిటీతో పోలిస్తే పదహారు సంవత్సరాల మెచ్యూరిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి టర్మ్ని బట్టి ప్రీమియం మెచ్యూరిటీ అనేది ఉంటుంది.
టర్మ్ బట్టి ఇన్సూరెన్స్, ఒకవేళ పదహారు సంవత్సరాల ఇన్సూరెన్స్ తీసుకుంటే పదహారు సంవత్సరాల టర్మ్ మాత్రం పెట్టుకొని పది సంవత్సరాల ప్రీమియం పే చేయాలి. ఒకవేళ ఇరవై ఐదు సంవత్సరాల టర్మ్ పెట్టుకుంటే పదిహేను సంవత్సరాలే పే చేయాలి. ఒకవేళ ఇరవై సంవత్సరాల టర్మ్ పెట్టుకుంటే పదహారు సంవత్సరాలు పే చేయాలి. ఈ విధంగా ప్రీమియం పేయింగ్ టర్మ్ అనేది ఆప్షన్ ఇచ్చారు. జీవన్ లాభ్ ప్లాన్లో ప్రమాద బీమా కూడా ఉంది, సాధారణ బీమా ఉంది. నార్మల్ ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ రెండు రకాల ఇన్సూరెన్స్లు ఇచ్చారు. ఒకవేళ సాధారణ బీమా అయితే రెండు లక్షల పాలసీ కనుక తీసుకుంటే రెండు లక్షల రూపాయలు ఇస్తారు, కట్టిన అమౌంట్ మీద బోనస్ కూడా ఇస్తారు. ఒకవేళ ప్రమాద బీమా అయితే నాలుగు లక్షలు ఇస్తారు, కట్టిన అమౌంట్ మీద బోనస్ కూడా ఇస్తారు. ఒకవేళ పది లక్షల పాలసీ తీసుకు కనుక తీసుకుంటే ఇరవై లక్షలు ఇస్తారు ప్రమాద బీమా. అదే నార్మల్ ఇన్సూరెన్స్ అయితే పది లక్షలు ఇస్తారు. ఒకవేళ ఐదు లక్షల పాలసీ తీసుకుంటే ఐదు లక్షల రూపాయలు నార్మల్ ఇన్సూరెన్స్, ప్రమాద బీమా పది లక్షలు ఇస్తారు. ఒకవేళ జీవన్ లాభ్ పాలసీ కనుక మీకు కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, మీకు నేను డీటెయిల్స్ అన్ని ఇస్తాము. ఖమ్మం బ్రాంచ్ తరపున పాలసీ చేస్తాము. ఒకవేళ మీకు పాలసీ కావాలనుకుంటే ఖమ్మం బ్రాంచ్ తరపున పాలసీ తీసుకున్న తర్వాత మీరు ఏ మీకు నచ్చిన లొకేషన్కి మేము ట్రాన్స్ఫర్ చేయగలుగుతాము పాలసీని. LIC పాలసీ మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా ఆన్లైన్ ద్వారా పాలసీ తీసుకోవచ్చు. మాకు వాట్సాప్కి డీటెయిల్స్ పంపిస్తే చాలు, ఆనంద ఆన్లైన్ ద్వారా మేము పాలసీ చేస్తాము. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్కి డీటెయిల్స్ పంపించండి. జీవన్ లాభ్ పాలసీ అని చాలా చాలా మంచి పాలసీ, లాభం వచ్చే పాలసీ కాబట్టి మీ కుటుంబానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ పాలసీ. కావాలనుకుంటే కాల్ చేయండి.